Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి బొంబాయి రవ్వతో అప్పటికప్పుడు చాలా ఈజీగా స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ స్వీటు నోట్లో పెట్టుకుంటే ఇట్లనే కరిగిపోతుందండి. చాలా స్మూత్గా, చాలా టేస్టీగా, చాలా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుంటుందంటే మాటల్లో చెప్పలేను. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈజీ ప్రాసెస్తోనే చూపించబోతున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. బొంబాయి రవ్వతో స్వీట్ చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. కడాయిలోకి మెజర్మెంట్స్ కప్పుతో ఒక కప్పు కాంచి చల్లార్చుకున్న పాలను పోసుకుంటున్నానండి. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ కప్పుతోనే తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి సేమ్ అదే కప్పుతోనే రెండు కప్పుల వరకు నీళ్ళని పోసుకోవాలి. ఈ స్వీట్ కోసం నేను మెజర్మెంట్స్ కప్తో చూపిస్తున్నాను. మీరు కావాలంటే గ్లాస్ అయినా కానీ ఏదైనా ఒక కప్పు కానీ తీసుకొని అన్నీ కొలిచి తీసుకోండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఈ పాలను ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా పాలన్నీ ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పాలు ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు రవ్వని పాలల్లోకి వేస్తూ కలుపుకోవాలి. లేదంటే ఉండలు కట్టేస్తుందండి. కాబట్టి ఇట్లా రవ్వ వేస్తూ కలుపుకోవాలి. ఇలా రవ్వ అంతా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ రవ్వ అంతా బాగా మెత్తగా ఉడికించుకోవాలి. రవ్వ అంతా ఇలా మెత్తగా ఉడికిపోయింది. అలాగే కాస్త దగ్గర కూడా పడింది చూడండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్నాక అంతా బాగా కలుపుకుంటూ ఈ రవ్వ అంతా ప్యాన్కి సపరేట్ అయ్యేదాకా లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రవ్వ అంతా బాగా మెత్తగా ఉడికిపోయింది. అలాగే రవ్వ మిశ్రమం అంతా చూడండి ప్యాన్కి సపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం అంతా గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారబెట్టుకోవాలి. ఈ రవ్వ మిశ్రమం చల్లారే లోపల ఇక్కడ చక్కెర పాకం తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. మనం పాలు ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. అదే కప్పుతోనే పోసుకోవాలి.
ఒక కప్పు నీళ్ళను కూడా పోసుకోవాలి. ఇలా నీళ్ళను కూడా పోసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ చక్కెర అంతా బాగా కరిగించుకోవాలి. ఇక్కడ ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. చక్కెర అంతా కరిగిపోయి ఒక రెండు మూడు పొంగులు వచ్చేదాకా ఈ చక్కెర నీళ్ళను బాగా మరిగించండి, సరిపోతుంది. చక్కెర అంతా కరిగిపోయి రెండు మూడు పొంగులు వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ పాకం గిన్నెని పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి రవ్వ మిశ్రమం అంతా ఈ విధంగా వేసుకున్నానండి. ఈ మిశ్రమం గోరువెచ్చగా ఉందండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా గోధుమ పిండి అయితే వేస్తున్నాను. ఇందులోకి గోధుమ పిండి అయినా వేయచ్చు, మైదా పిండి అయినా వేయచ్చు, లేదంటే పాల పొడి అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ గోధుమ పిండి వేస్తున్నాను. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఈ రవ్వ మిశ్రమంలో ఆ గోధుమ పిండి అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా రవ్వ మిశ్రమం అంతా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఒక ముద్దలాగా అవ్వాలండి. అంతవరకు బాగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలండి. బాగా సాఫ్ట్గా అయిపోతుంది బాగా కలిపేసరికి. ఇలా రవ్వ అంతా బాగా ఈ విధంగా ముద్దలాగా ఎంతవరకు కలుపుకున్నాక ఇప్పుడు రెండు చేతులకు కొద్దిగా నెయ్యిని పట్టించుకొని కలుపుకున్న రవ్వ మిశ్రమంని ఒక మీడియం సైజు ఉండంత తీసుకొని రౌండ్గా చేత్తో బాగా చేసుకోవాలి.
ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్లాట్గా చేసుకోవాలి. మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోండి. నేనైతే ఇక్కడ అదే రవ్వ మిశ్రమంతో ఇక్కడ బాటిల్ క్యాప్లోకి పెట్టుకొని ఈ షేప్ వచ్చేలాగా తయారు చేసుకుంటున్నాను.
నాకు ఆ పిండి మొత్తం అంతా ఇరవై వరకు అయితే ఇలాంటి ఉండలు అయినాయండి. మీరు కావాలంటే కొద్ది చిన్న చిన్న చేసుకున్నారంటే ఇంకా థర్టీ పైనే అవుతాయండి. నాకు మొత్తానికి ట్వంటీ వరకు అయితే ఇలా బిళ్ళలైతే అయినాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం ఇక్కడ నూనె కూడా వేడి చేసుకున్నానండి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక మూడు వరకు కడాయిలోకి వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే వీటిని తిప్పుకుంటూ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న కడాయిలో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పెద్ద కడాయి పెట్టుకొని ఒక ఐదారు వేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఒకదానికొకటి అతుక్కోవు, బాగా ఫ్రై అవుతాయండి. చూసారు కదా, ఈ కలర్ రాగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మిగతా అన్ని ఉండలన్నీ ఈ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ ఫ్రై చేసుకొని పెట్టుకున్నానండి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న వీటిని ముందుగా తయారు చేసి పెట్టుకున్న చక్కెర పాకంలోకి వేసుకోవాలి. ఇలా చక్కెర పాకంలో పెట్టేసుకున్న తర్వాత ఒక థర్టీ సెకండ్స్ అలా ఉన్నిచ్చేసారంటే వీటికి ఆ చక్కెర పాకం అంతా బాగా పీల్చుకుంటుందండి. అంతేనండి, బొంబాయి రవ్వతో స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా జ్యూసీ జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే ఇట్లే కరిగిపోతుందండి. ఎంత బాగుంటుందంటే మాటల్లో నిజంగా చెప్పలేను. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. మరి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి స్వీట్ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.